Siddipet జిల్లా చిన్నకోడూరు మండలంలో అకాల వడగండ్ల వానతో దెబ్బతిన్న పంటలను తెలంగాణ రాష్ట్ర రైతు సంఘాల సమైక్య ప్రతినిధులు పరిశీలించారు. కోతకొచ్చిన పంటలు వర్షానికి దెబ్బతినడం బాధాకరమని ఆవేదన వ్యక్తం చేశారు. మిర్చి, వరి, కీర, మొక్కజొన్న మొదలగు పంటలు భారీగా దెబ్బతిన్నాయని పేర్కొన్నారు. ప్రభుత్వం వెంటనే అధికారులతో పంట నష్టంను అంచనా వేయించాలని కోరారు. ఎకరాకు ఇరవై వేల రూపాయల నష్టపరిహారం ఇవ్వాలని ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. కార్యక్రమంలో రాష్ట్ర రైతు సంఘాల సమైక్య అధ్యక్షులు రాయపల్లి శ్రీరామరెడ్డి, మాజీ అధ్యక్షులు గడీల భైరవరెడ్డి, రాష్ట్ర సలహాదారు పులి రంగారెడ్డి, జిల్లా ప్రధాన కార్యదర్శి మహేందర్ పాల్గొన్నారు.
రాత్రి మూడున్నర గంటలకు స్టార్ట్ అయిన ఏది వర్షం అనేకమైన రాళ్ళు అంటే ట్రాక్టర్ల నిండి నిండే పరిస్థితిలో పడ్డ రాళ్లతోని వ్యవసాయదారులు బాగా నష్టపోయినారు. ఇబ్రాహీం నగర్ మండలం, ఇబ్రాహీం నగర్ విలేజ్లోనే ఎక్కువ నష్టం జరిగింది. మిర్చికి కానీ, కీరాదోస కానీ, ఆ తర్వాత వరి కానీ ఇట్లాంటి పంటలన్నీ దెబ్బతిన్నాయి. కాబట్టి ప్రభుత్వం స్పందించి, అధికారులు స్పందించి, కలెక్టర్ గారు వాళ్ళు నిర్ణయం తీసుకొని ఒక మార్గ వాళ్ళకు రైతులకు చూపించాలని ఆశిస్తున్నాం. మరి ఇది మా తెలంగాణ రాష్ట్ర రైతు సంఘాల సమైక్య డిమాండ్. మరి ఇప్పటికి ఎన్నో ఎంతోసారి మనం ఏదో రకంగా పోరాటం చేస్తున్నా మళ్ళీ రైతులకైతే నష్టమే జరుగుతుంది. ఏ రకంగా రైతు బంధువులనే కావచ్చు, లేకపోతే రైతు రుణమాఫీలనే కావచ్చు, అన్ని విధాల నష్టం జరుగుతుంది. కాబట్టి దయచేసి గవర్నమెంటు జర స్పందించాలి, ఇప్పటికన్నా రైతులను ఆదుకునే పరిస్థితి రావాలని కోరుకుంటున్నాం.
ఎప్పుడు లే ఎరగనటువంటి బాగా వడగండ్ల వాన బాగా పడి రైతాంగానికి పూర్తిగా నష్టం చేసింది. అందులో ఇబ్రాహీం నగరు, తర్వాత గోనేపల్లి, తర్వాత ముండ్రాయి, తర్వాత నెల్లూరు మండలం కూడా, చిన్నకోడూరు మండలం పాలమాకుల ఇలాంటి వాటిలో బాగా నష్టం జరిగింది. కాబట్టి వెంటనే ప్రభుత్వం మరి అధికారులతో పరిశీలన చేసి మరి నష్టపరిహారాన్ని ఎకరానా ఇరవై వేల రూపాయలు ఇవ్వాలని చెప్పి మా రైతు సంఘాల సమాఖ్య డిమాండ్ చేస్తూ ఉన్నది. అదే కాకుండా రుణమాఫీ లేదు. ఆ తర్వాత రైతు బంధు కూడా ఇప్పటికీ మూడు మూడు నాలుగు ఎకరాలు నాలుగు ఎకరా నాలుగు గుంటల నాలుగు ఎకరాల వరకు పడ్డది. మరి ఆ విధంగా రైతు ఆనాడు పెట్టుబడి లేదు, తర్వాత రుణమాఫీ లేదు. ఈ విధంగా రైతు అల్లాడిపోతూ ఉన్నది. ఆ రైతు యొక్క బ్రతుకు అడవి కాసిన వేళలు అయిపోయింది. కాబట్టి రైతును ఆదుకోవాలని చెప్పి మేము రైతు సంఘాల సమాఖ్య నుంచి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.